నీ ప్రతిష్ఠితమైన జనముగా నేను ఉంటాను అని నువ్వు ఒక మాట పలకట్లేదని నీ వైపు చేయి ఆ తలుపు సందులో చేయి పెట్టి పిలుస్తున్నాడండి. ఇంకను ఇంకను నీ హృదయం కరగట్లేదంటే నువ్వు దేనికి మందిరానికి రావడం? నీకు ఆశీర్వాదం కొరకే అయితే ఈ మార్గం అవసరం లేదు, బయట బోలెడన్ని మార్గాలు ఉన్నాయి. దీవెన కొరకే అయితే నీకు ఈ మార్గమే అవసరం లేదు. స్వస్థత కొరకే అయితే నీకు ఈ మార్గం అవసరం లేదు. ఆయన నిన్ను ఒక ప్రతిష్ఠితమైన జనంగా ఏర్పాటు చేసుకోవాలని ఆశపడి నీ హృదయపు తలుపు దగ్గర నిలబడి ఎన్నో సంవత్సరాలుగా తడుతూనే ఉన్నాడు. నా మీద జాలిపడయ్యా, ఇప్పటికైనా తలుపు తీయ్యా, ఇప్పటికైనా తలుపు తీయమ్మా అంటూ ఉంటే నువ్వేం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు లోపల? ఏం చేస్తున్నావు నీ ఇంట్లో? దేవునికి ఇష్టకరమైన బిడ్డగానే బ్రతుకుతున్నావా? ఆయనకి ఇష్టకరమైన పనులే చేస్తున్నావా? ఎన్నిసార్లు రక్షించాడు దేవుడు నిన్ను? ఎన్నిసార్లు కాపాడాడు నీ కుటుంబాన్ని? ఏం గుర్తుండదు, ఏం గుర్తుండదు. ఈరోజు స్పష్టంగా మాట్లాడుతున్నాడండి దేవుడు. ఆయన ప్రతిష్ఠిత జనముగా నువ్వు ఉండాలని ఆశపడుతున్నాడు.